వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, లేదంటే దేశం మొత్తం చూసేట్టు వీళ్ళ నాలుకలు వీళ్ళ నాలుకలు కోసి పడేసేయాలి.
పెదనాన్న బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your.
So ఈరోజు టాపిక్ ఏంటంటే పి హనుమంత్ అనే ఒక యూట్యూబరు, నిజంగా వాళ్ళు చాలామంది యూట్యూబర్లు ఏంటంటే ఇలా లైవ్లో వచ్చి కొన్ని కంటెంట్ మాట్లాడుతుంటారు. ఈ మధ్య కాలంలో ఏంటంటే సో వాళ్ళ కంటెంట్లు దొరకక మంది వీడియోలను తీసుకొచ్చి వాళ్ళ మీద ఏడ్చి వాళ్ళకు కమెంట్ అంటే వల్గర్గా మాట్లాడము, వాళ్ళని ట్రోల్ చేయడము, ఇలాంటి వీడియోలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనము ఆన్లైన్ వాడకం ఎక్కువ పెరిగిన తర్వాత చాలామంది ఏంటంటే చాలా ఇంపాక్ట్ అవుతున్నారు. అంటే వల్గారిటీగా మాట్లాడడం, బూత్ మాటలు మాట్లాడడం ఇన్స్టాగ్రామ్లో. మరీ దారుణం ఏంటంటే ఒక తండ్రి ఒక కూతురు, నిజంగా నిజంగా నాకు ఈ వీడియో చూసినప్పుడైతే చెత్త నా కొడుకులని నా దగ్గర ఉంటే నేనైతే నిజంగా కొట్టాలనిపించింది. నేను ఒక తండ్రిని, నాకు ఒక చిన్న పాప ఉంది. సో ఇలాంటి అసలు ఎలా చేస్తారా మీరు? అంటే ఇలాంటి వీడియోలు చేయాలని ఎలా అనిపించింది? మరీ దారుణం అంటే దారుణంగా, అరే మీరు మనిషి పుట్టు ఇలా మనిషి పుట్టుక కూడా అన్నారు. ఏ అసలు నిజంగా అండి, ఎందుకు అంత ఒక చిన్న పాప మీద ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనిపించిందేమో మీకు? నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇదే కాదండి, ఇంతకుముందు కూడా ఒక అమ్మ పాట మీద ఒక అబ్బాయి చేస్తే కూడా దాన్ని కూడా చాలా ఘోరంగా ట్రోల్ చేశారు వీళ్ళు. సో ఇది దీన్ని అయితే ఫస్ట్ రియాక్ట్ అయింది సాయి ధరమ్ తేజ్ గారు రియాక్ట్ అయ్యారు. అది రియాక్ట్ అయ్యి రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేయగానే సో అక్కడ పవన్ కళ్యాణ్ గారు అండ్ అక్కడ మన రేవంత్ రెడ్డి గారు కూడా చాలా రియాక్ట్ అయ్యారు. ఖచ్చితంగా నేనైతే ఒకటే కోరుకుంటున్నాను అండి, ఇలాంటి వీడియోలు మీరు కూడా మాట్లాడండి, మీకు కూడా అవగాహన ఉంటే దీని మీద మాట్లాడండి. ఈ వల్గారిటీ మాట్లాడే మాటలు తగ్గించాలి. ఆ యూట్యూబ్ బ్లాక్ చేసి వాళ్ళు కఠినమైన శిక్ష చేస్తే నెక్స్ట్ ఇలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఉంటుంది. సో కొన్ని అంటే మీమ్స్ ట్రోల్స్ అంటే కొంతవరకు అంటే నవ్వుకోగలగాలి. సో ఒక ఫ్యాన్ కానీ ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ఏదైనా ట్రోల్ చేశారంటే ఏ చాలా బాగుంది కదా ఒక స్మైల్ అంతవరకే, కానీ వాళ్ళని పర్సనల్గా కించపరిచి అనేటట్టు మానేయాలి. అది కాకుండా ఇదైతే చాలా చాలా దారుణంగా వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, లేదంటే దేశం మొత్తం చూసేట్టు వీళ్ళ నాలుకలు వీళ్ళ నాలుకలు కోసి పడేసేయాలి. అప్పుడైనా ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. నెక్స్ట్ ఇలాంటి చే చేయకుండా చాలామంది భయపడతారు. సో ఖచ్చితంగా ఈ టాపిక్ మీద ఇద్దరు అక్కడ గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ కఠినంగా శిక్షించాలి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో చాలా వల్గారిటీ వీడియోస్ ఇవన్నీ వస్తున్నాయి. ఒక గైడ్ లైన్స్ పెట్టాలి. యూట్యూబ్లో ఇప్పుడు మనకు కొన్ని కంటెంట్స్ వస్తాయి, వైలెంట్ కంటెంట్ అని కొన్ని అన్ని బ్లాక్ చేస్తారు. ఇలాంటి వీడియోలు మళ్ళీ పుష్ చేస్తారు. ఇలాంటి వీడియోలు పుష్ చేయకుండా అక్కడే బ్లాక్ చేసి వాళ్ళని ఒక మెయిల్ పెట్టి గైడ్ లైన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. సో నిజంగా చాలా దారుణం అండి. ఇలాంటి మనుషులనలా, పశువులనలా, రాక్షసులనలా, మృగాల కంటే దారుణం, పిచ్చి పిచ్చి అంటే ఇక నాకు బూతులు మాట్లాడాలన్నా నాకు గలీజ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మీరందరూ రెస్పాండ్ అవ్వండి, వీళ్ళ వీడియోలు షేర్ చేయండి, గవర్నమెంట్ వరకు షేర్ చేయండి, కఠినంగా శిక్షించాలి. ప్రతి ఒక్కరు మీరు ఒక కంటెంట్ మాట్లాడండి, స్టేటస్లు పెట్టండి. ఇలాంటి చెత్త నా కొడుకులకు ఏం చేయాలో మీరు కూడా మీ వంతు మీ సాయం మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీరు చేయండి. నిజంగా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో చూసిన తర్వాత ఏదైనా వీడియోలో కూతురుతో ప్రేమగా వీడియో తీసుకోవాలన్నా చాలా భయపడాల్సిన దృష్టికి తీసుకొస్తున్నారు వీళ్ళు. సో దాన్ని ఏం చేస్తారో అనేది కూడా అర్థం అవ్వట్లేదు. సో దీని మీద అయితే మంచి గైడ్ లైన్ తీసుకొచ్చి వీళ్ళని కఠిన శిక్ష వేయాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే వీళ్ళు దొరికితే మాత్రం వీళ్ళని అసలు చంపేయాలి, వీళ్ళ నాలుకలు కట్ చేసి ఎన్కౌంటర్ చేసేయాలి. నిజంగా ఇంత దారుణమా అండి, ఒక పాప మీద కూడా ఇట్లా చేద్దాం ఎలా అనిపించిందండి. నిజంగా ఈ సమాజం ముందు ముందు రిలేషన్స్ లేదు, తన మన అనే లేకుండా ఒక మైకంలో ఉండిపోతున్నారు ఈ జనాలు. సో ఇప్పుడైనా కొద్దిగా మారండి. సమాజంలో సోషల్లో మనము మాట్లాడే విధానం కానీ, మనం ప్రవర్తించే విధానం కానీ ఇంకో వాళ్ళకు అరే వా అనిపించాలి కానీ ఇలా కించపరిచే మాటలు మానేసేయండి ప్లీజ్. ఖచ్చితంగా గవర్నమెంట్ అందించే వరకు మీరు కూడా మీ మీ స్టేటస్లలో, మీ మీ యూట్యూబ్లలో దీని గురించి ఒక కంటెంట్ మాట్లాడండి. మీ ఫ్యామిలీస్ వాళ్ళందరికీ చెప్పండి ఇలాంటి జరగకుండా ఉండాలని. మీరు అందరూ ప్రతి ఒక్కరు దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరు రేపు ఈరోజు అక్కడ జరిగింది, రేపు మన ఇంట్లో జరగచ్చు, రేపు మీ ఇంట్లో జరగచ్చు. ఇలాంటి దారుణాలు ఆపాలంటే మనం ముందుగా ఖచ్చితంగా వీళ్ళ మీద రియాక్షన్ తీసుకోవాలని అందరు రియాక్ట్ అవుతూనే ప్రతి నా లంచా కొడుకు ఇంకొకడు మాట్లాడడానికి అరే నీవు నిజంగా నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమైపోతుంది, నా దగ్గర ఉంటే నేనే చంపేసే అంత రేంజ్లో ఉన్నాను. నిజంగా ఇలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా మనం రెస్పాండ్ అవ్వాలి, ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి. Thank you.